Hi viewers, Annabathuni Sivakumar Tenali MLA, ఇందాక మనం మాట్లాడుకున్నాం. ఆయన ఇప్పుడు హౌస్ అరెస్ట్లో ఉన్నాడు. పోలీసులు ఏం చేశారు? ఆయన అనుచరులు ఆయన కలిసి గొట్టిముక్కల సుధాకర్ అనబడే వ్యక్తిని దారుణ దారుణం కొట్టారు. కారణం ఏంటి? ఈయన శివకుమార్ వచ్చేసి ఫస్ట్ అతను కొట్టాడు, అతను తిరిగి శివకుమార్ని కొట్టాడు. దాంతో అడ్డంగా పరుగు పోయింది. ఇంకేముంది, గొర్రె గొర్రె అతను కొట్టారు. ఈలో పోలీసు వచ్చారు, వాళ్ళు వచ్చారు, మీడియా వచ్చింది, మొత్తం హైలైట్ అయిపోయింది. రాష్ట్రం అంతా కూడా వైరల్ అయింది. ఏంటి? ఒక ఓటర్ వైసీపీ ఎమ్మెల్యే చెంప చెల్లు అనిపించాడు అని. ఇక్కడ మరల అంత సీన్ లేదు, ముందు కొట్టింది మా ఎమ్మెల్యేనని పిచ్చగాళ్ళు కొంతమంది వచ్చి గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. వీళ్ళకి అర్థం కావట్లా, అక్కడ మీ ఓడి కొట్టినా ఇక్కడ ఇతను కొట్టినా పరువు పోయింది మీ ఓడి. ఫర్ ఎగ్జాంపుల్, జగన్ వచ్చేసి ఎవరో ఒక ఓటర్ని కొట్టాడు అనుకుందాం. అతను తిరిగి జగన్ కొట్టాడంటే పోయేది అక్కడ ఎవరు పరువు? జగన్దా లేదంటే కొట్టినోడిదా కొట్టించుకున్నాడిదా? జగన్దే కదా. సో అది ఆ పొజిషన్కి సంబంధించి. అలా ఇప్పుడు అన్నాబత్తుని శివకుమార్కి సంబంధించి దారుణంగా పరువు పోయింది. దీంతో ఆ కొట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో గొట్టిముక్కల సుధాకర్ని ఎక్కడ వీళ్ళు చంపుతారని చెప్పేసి అతనిని ముందు ఆసుపత్రికి వద్దని చెప్పి పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళారు. అతను సెక్యూరిటీ అన్నట్టు ఖచ్చితంగా బయట ఉంటే అతను చంపేసినట్టే ఉన్నారు. ఇమ్మీడియట్గా ఎన్నికల కమిషన్ దృష్టికి వెళ్ళింది. మొత్తం రాష్ట్రం అంతా వైరల్ అయింది కదా. దాంతో ఈ అన్నాబత్తుని శివకుమార్ని హౌస్ అరెస్ట్ చేయండి అన్నారు. ఎన్నిక అయిపోయారు, హౌస్ అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత ఈ అన్నాబత్తుని శివకుమార్ చెప్తున్నాడు ఏమని, ఆయన కమ్మ సామాజిక వర్గం, నేను కమ్మోడిని అంటే ఆయన చెప్పిన మొత్తం నేను వివరంగా చెప్పను కానీ సింపుల్ క్లోజ్ చేస్తాను. నేను పోలింగ్ బూత్కి వెళ్ళా, ఐతనగర్, మా తెనాలి విఎస్ఆర్ ఎన్వీఆర్ కాలేజ్ ఉంది దాని పక్కనే. సో ఈ ఐతనగర్న పోలింగ్ బూత్కి వెళ్ళా ఓటేయడానికి అన్నట్టు. అప్పటికే గొట్టిముక్కల సుధాకర్ ఉండి అక్కడ ఉన్నాడు. వాడు ఉదయం నుంచి గొడవ చేస్తూనే ఉన్నాడట. ఇక చిన్న లాజిక్, ఉదయం నుంచి ఎందుకుంటాడు అతను అక్కడ? పోలింగ్ సిబ్బంది ఏం చేస్తారు, పోలీసులు ఏం చేస్తుంటారు? తీసుకెళ్ళి బయటనే పడేస్తారు గొడవ చేస్తే. సో ఇక్కడ ఈయన అబద్ధం చెప్తున్నాడు. సో నిజం అబద్ధం విచారణలో తేలాలి. ఈయన చెప్పిన వర్షం చెప్తే తర్వాత మాట్లాడదాం. ఈయనేమన్నాడంటే, ఉదయం నుంచి ఆ గొట్టిముక్కల సుధాకర్ అనేవాడు బెంగళూరు నుంచి వచ్చున్నాడు, వాడు ఇక్కడ తాగొచ్చాడు, వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో గొడవ పడుతున్నాడు, ప్రజలను కూడా ఇసిరిస్తున్నాడు ఓటర్లని. నేను వచ్చి రాగానే మాలా మాదిగోలకి వంట పాడేవాడు వచ్చాడు, అంటే మాలా మాదిగకు సపోర్ట్ చేసేవాడు వచ్చాడు, వీడు అసలు ఖమ్మంలో ఎట్ట పుట్టాడు, నువ్వు కమ్మోడు అని చెప్పేసి నన్ను అన్నాడు. సరే నేను వెళ్ళాను, మా ఆవిడ నేను లోపలికి వెళ్ళాం, ఓటేసి బయటకు వచ్చాం. వచ్చి కూడా మరలాడు అదే వాగుతున్నాడు, నా వల్ల కళ్ళని కంట్రోల్ చేసుకోలేకపోయాను, నేను కొట్టాను వాడిని. ఈలో వాడు తిరిగి కొట్టాడు. అది చూసి మా వాళ్ళు వాడిని కొట్టారు. ఇది జరిగిందని చెప్పేసి అన్నాడు. ఇక్కడ రెండు పాయింట్లు ఇందాక అంటున్నట్టు, ఉదయం నుంచి అతను గొడవ చేస్తే అసలు అక్కడ ఎందుకు ఉంటాడు? పోలీసులు ఆ రకంగా అతను గొడవ చేస్తున్న ఎందుకు ఊరుకుంటారు? సో ఇది డౌట్ ఉంది ఇక్కడ. తర్వాత ఇక్కడ కూడా ఈయన చూడండి, నేను క్యూలో నించుని ఓటేసానని చెప్పేసి నేను అనటంలా, నేను మా వాడు డైరెక్ట్గా వెళ్ళాం అన్నట్టుగా నేను చెప్పేసి ఉన్నాడు.
ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటి? మేము క్యూలో ఉన్నా నువ్వు క్యూలో ఎందుకు లేవు, నువ్వు డైరెక్ట్గా వెళ్తున్నావు ఏంటి, అలా వెళ్ళకూడదు కదా ఇతను అడిగిందో కొట్టాడని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. సో ఇది కరెక్ట్ అనిపిస్తుంది. అంటే క్యూలో నువ్వు ఉండాలి కదా, నువ్వు డైరెక్ట్గా వెళ్తున్నావు ఏంటి అని వీళ్ళు అడగటం, అది తట్టుకోలేక ఆయన వచ్చి కొట్టాడు అనటం ఇక్కడ రిలవెంట్గా ఉంది, రియాలిటీకి దగ్గరగా ఉంది. బట్ అన్నాబత్తుని శివకుమార్ చెప్తున్నట్టు నువ్వు మాలామది కూడా సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు కమ్మోడువైనా కమ్మచేతలు ఎలా పుట్టావు అని అతను ఏదైతే అన్నాడో అది నిజం అబద్ధం అసలు అర్థం కావట్లా. అక్కడ ఎవరైనా రికార్డ్ చేసి ఉంటేనో వెబ్కామ్లో పడి ఉంటేనో అవన్నీ విచారణ తేలిద్ది. బట్ అతని ప్రాణానికైతే ప్రమాదం అయితే ఉంది, అందులో నో డౌట్. అందుకే పోలీసులు అతను కాపాడారు. అండ్ నాకు తెలిసి అతను ఓటేసి కనుకుంటే ఇమీడియట్గా సాయంత్రం లోపు అతని స్టేట్ కూడా దాటించేస్తారు. ఇక అన్నాబత్తుని శివకుమార్కి సంబంధించి హౌస్ అరెస్ట్ చేశారు కదా, అతనైతే నేనే తప్పు చేయలేదు, తప్పు అంత చేసింది వాడే, వాంటెడ్గా కావాలని నన్ను రెచ్చగొట్టాడు, లేనిపోయిన మాటలు నన్ను అన్నాడు వాడు, నువ్వు కమ్మోడువేనా అద్దని ఇదని చెప్పేసి నా వల్ల కాక అలా కొట్టే అని చెప్పేసి అతను అంటూ ఉన్నాడు. సో మీకు విషయం అర్థమైందా? 2019 నుంచి 2024 ఇప్పటి వరకు కూడా వైసీపీ వాళ్ళే కొడతారు, అవతల ఎవడైతే తన్నులు తింటాడో మరలా వాళ్ళ మీదే కేసులు పెడతారు. అదేమనంటే వాడే నోరు జారాడు, వాడే తప్పుగా మాట్లాడాడు, అందుకే మేము కంట్రోల్ చేసుకుని కొట్టాం అంటే వాడిదే తప్పు, సో వాడే లోపలేయాలని. మరి ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఏం చేసిద్ది? ఇప్పుడు కూడా వీళ్ళు చెప్పింది నమ్మి అతను లోపలేస్తారా, లేదా ఇతను కూడా తప్పు ఉంది ఇతను కూడా లోపలేస్తారా? లేదన్నప్పుడు కమిటీ వేసేసి రిజల్ట్ వచ్చేలోపు నివేదిక రెడీ చేసి రిజల్ట్ రాగానే నివేదిక బయట పెడతారా? చూద్దాం. బట్ I'm sure ఈ గొట్టిముక్కల సుధాకర్ అనే వ్యక్తికి ప్రాణహాని అయితే ఉంది. అతను స్టేట్ దాటించడం ఉత్తమం, ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత రావడం బెస్ట్. ఇక అన్నాబత్తుని శివకుమార్కి సంబంధించి మనకున్న సమాచారం ప్రకారం పోలింగ్ అయితే గట్టిగానే నమోదైందట. జనాలైతే ఎగ్జిట్ పోల్స్ ఎన్నికల కమిషన్ ఇవ్వకూడదు అన్నారు కాబట్టి నేను చెప్పట్లేదు, కానీ వైసీపీ అయితే షాక్ తగలబోతుందని మనకైతే తెలుస్తూ ఉంది ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా.